కాంతి కిరణమా, calvary tejama.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. దేవునికి స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, కొద్ది సమయము దేవుని శ్రేష్టమైన మాటలను శ్రద్ధ కలిగి వినుటకు మన హృదయములను సిద్ధపరచుకుందాం. లేఖనాల్లో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ లోకము అశాశ్వతమని, మన జీవితములు కొంతకాలమేనని, మనము రక్షణ పొందుకోవాలి అని, తద్వారా మనకు నిత్యరాజ్యము అనగా పరలోకము ఉన్నదని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. చాలామంది ఈ విషయాన్ని అంగీకరించక, నమ్మక, ఈ లోకమే శాశ్వతమని, ఇక్కడే జీవితమని భ్రమలో బ్రతుకుచు ఎంతో సంపాదించి ఎన్నో ఆశలతో జీవించి కొద్ది కాలమునకు వారి జీవితములను ముగించి వారు ఎక్కడికి వెళుచున్నారో వారికే తెలియని మార్గాన వెళ్ళిపోతున్నారు. అయితే మానవుని యొక్క జీవితమును గురించి బైబిలు శ్రేష్టమైన సంగతులను తెలియచేసింది. మానవుని జీవితం ఎందుకో, మానవుని పుట్టుక ఎందుకో, మానవుడి లోకానికి వచ్చి కొద్ది కాలమే జీవించి మరలా ఎక్కడికి వెళ్తాడో ఇదంతా కూడా బైబిల్ స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. ఆ దేవుని బిడ్డలారా, ఈ లోకమే శాశ్వతం కాదు, మరొక లోకమున్నది, అది శాశ్వతమైన లోకము, అది దేవుడు నివసించే లోకము. అక్కడ ప్రభు మనల్ని కూడా నివసింప చేస్తాడు. అది యుగయుగముల జీవితమని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. అయితే ఆ శాశ్వతమైన లోకానికి మనం వెళ్ళాలి అంటే ఈ లోకములో మనం పరీక్షించబడి పవిత్రులుగా పరిశుద్ధులుగా తీర్చబడి, ఈ లోకమే ఒక ట్రైనింగు లాగా మనల్ని ప్రభు కొంతకాలం ఇక్కడుంచి తర్వాత ఎవరైతే ఆయన యందు భక్తి భయము కలిగి ఆయన రాజ్యానికి అర్హులుగా ఉంటారో వారిని మాత్రమే ఆయన ఆ నిత్య జీవమునకు పరలోకమునకు తీసుకువెళ్తాడని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. అయితే దేవుని బిడ్డలారా, అది గ్రహించని మానవుడు ఇదే శాశ్వతమని భ్రమలో బ్రతుకుచు ఇక్కడే తన జీవితాన్ని గడుపుతూ వ్యర్థముగా తను కాలాన్ని గడుపుతున్నాడు. తన జీవితాన్ని ముగించి బైబిల్ ప్రకారము ఆత్మను నరకానికి అప్పగించుకుంటున్నాడు.
కనుక బైబిల్ ఏం చెప్తుంది మనిషి యొక్క జీవితం గురించి? ఇక్కడ మన జీవిత విలువేమిటి? మనం రక్షణ ఎలా పొందుకోవాలి? దేవుని రాజ్యమును మనం ఎలా చేరుకోవాలి? లేఖనాల్లో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. బైబిల్లో ఒక మాట మనం చదువుదాం దేవుని బిడ్డారా. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3వ వచనములో ఇలా రాయబడింది.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము.
ఇక్కడ ఇది మిక్కిలి అనుకూలమైన సమయము, ఇది రక్షణ దినము అని ఒక మాట రాయబడింది. దేనికి అనుకూల సమయము? కొన్నిసార్లు మనం ఇలా అనుకుంటాం, ఇది మంచి సమయము లేక మంచి ముహూర్తము, ఈరోజు మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమము చేసుకోవచ్చు, ఎందుకంటే మంచి రోజు కనుక అని. కానీ ప్రభు బైబిల్లో చెప్తున్న మాట, ఇప్పుడే మనం ఎప్పుడైతే ఒక నిర్ణయం తీసుకుంటామో, ఒక తీర్మానం తీసుకుంటామో, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, అనగా మీ జీవితంలో రక్షణ పొందుటకు మంచి సమయము అని ప్రభులు వారు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు మనము ఈ మాటలు విని ఉండొచ్చు. ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇప్పుడే రక్షణ పొందండి, ఇదే మంచి అవకాశం అని. మనము లక్ష్య పెట్టకపోవచ్చు, నిర్లక్ష్యంగా ఉండి ఉండొచ్చు. కానీ దేవుడు ఈ మాట చెప్తున్నాడు, నీ జీవితము ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, నీవు ఇప్పుడే నీ ఆత్మని రక్షించుకో, ఇదే మిక్కిలి అనుకూల సమయము అని. కొన్నిసార్లు కొంతమంది మన వీధుల్లోకి వచ్చి ఇలా అరుస్తుంటారు, ఇదిగో మీ వీధిలోకి వచ్చినాము, ఇదే మంచి సమయము, మేము వెళ్ళిపోతాము, ఇప్పుడే మీరు కొనండి, తీసుకోనండి అని. కొన్నిసార్లు సినిమా అనౌన్స్ వింటూ ఉంటాం మనం, ఈరోజే రిలీజు, మీరు వచ్చి చూడండి, ఇప్పుడే మంచి సమయం అని చెప్తూ ఉంటారు. రకరకాల ఆఫర్స్ ఇచ్చేవాళ్ళు ఇలా చెప్తుంటారు, ఇదే మంచి సమయము, ఇప్పుడే వచ్చి తీసుకోండి అని. దేవుడు మన జీవితానికి ఒక ఆఫర్ ఇస్తున్నాడు. ఇదిగో ఈ లోకం శాశ్వతము కాదు, శాశ్వతమైన లోకం ఒకటి ఉన్నది, అది నిత్య జీవము, అది పరలోక రాజ్యము. మీరు అక్కడికి చేరాలి అంటే ఇప్పుడే రక్షణ పొందండి, నిర్లక్ష్యం చేయవద్దు అని. ఒక చక్కని ఉదాహరణ ఈ విషయముల గురించి మీకు తెలియజేస్తా దేవుని బిడ్డారా. ఒక రాజుగారు ఆ దేశంలో చాలామంది తనకు అప్పుండి అప్పును తీర్చలేకపోతున్నప్పుడు రాజుగారు ఇలా అనుకున్నాడట, వారిపైన జాలిపడి, ఈ ప్రజలు ఎలాగూ ఆ అప్పులు తీర్చలేరు, వారిని క్షమించేద్దామని అనుకున్నాడట. అనుకొని ఆ ఊర్లో ఈ విషయమును అతను అందరికీ సమాచారం అందించిండట. ప్రజలందరికీ తెలియజేయనిదేమనగా, రాజుగారు మీరు చెల్లించవలసిన అప్పులు కొట్టివేయాలనుకుంటున్నాడు. కాబట్టి ఉదయకాలం నుంచి సాయంకాలము 5 గంటల వరకు ఎవరైతే వస్తారో రాజుగారు వారి యొక్క అప్పులు కొట్టివేసి వారికి ఇచ్చిన అప్పు పత్రములు చించివేస్తాడు. ఆ సమయమును మీరు జాగ్రత్తగా సద్వినియోగం చేసుకొని రాజుగారి వద్దకు రావాలని ఒక ప్రకటన వారు విడుదల చేయటం జరిగింది, ఒక అనౌన్స్ చేయటం జరిగింది. వారిలో కొందరు ఇలా అనుకుంటున్నారట, నిజంగా రాజుగారు మన అప్పులు కొట్టివేస్తాడా, లేకుంటే మనల్ని కొట్టడానికి పిలుస్తున్నాడా? ఏదేమైనా నమ్మడానికి లేదు. ఒకవేళ రాజుగారు మనం అప్పు చెల్లించట్లేదని కోపముతో అందరిని పిలిచి చంపివేస్తాడేమో అని భయపడిపోతున్నారట. సరే, ఏదేమైనా మంచి ఆఫర్ కదా, ఇదే మిక్కిలి అనుకూల సమయము, అప్పు చెల్లించుకునే సమయము, కాబట్టి వెళ్ళడం మంచిదని వెళ్ళిరట. కానీ ఎవరు కూడా ఆ రాజుగారి యొక్క కోటలోకి వెళ్ళడానికి ధైర్యము చేయలేదట. ఆ క్యూ నిలబడ్డారు, కానీ క్యూ ముందుకు వెళ్ళట్లేదు. చాలా సమయానికి చివరిలో ఒక వృద్ధ దంపతులు వచ్చిరట. వాళ్ళు ఆ క్యూ కదలకపోవటం చూసి, అయ్యా చాలా సమయం నుంచి ఇలాగే ఉన్నారు, ఎవరు ముందుకు వెళ్ళట్లేదు ఎందుకని అడిగితే వారి ముందు ఆయన చెప్తున్నాడట, రాజుగారైతే ఆహ్వానం ఇచ్చినాడు మీ అప్పులు చెల్లిస్తానని, కానీ ఎవరు కూడా వెళ్ళడానికి ధైర్యం చేయట్లేదయ్యా. ఆ మొదట నిలిచిన వ్యక్తి భయముతో అనుమానముతో వెళ్ళడానికి ధైర్యం చేయట్లేదు, అలాగే అందరూ కూడా ఉన్నారు అన్నప్పుడు ఈ వృద్ధ దంపతులు అన్నారట, సరే మీరు వెళ్ళకపోతే వెళ్ళకపోయినారు, మాకు ఎలాగో వయసు అయిపోయింది, మీరు వెళ్ళమంటే మేము వెళ్తాము అని అన్నారట. అప్పటికి సమయము 5 కావస్తుంది, అప్పటి వరకు కూడా ఎవరు ధైర్యం చేయలేదు. ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఎవరు సద్వినియోగం చేసుకోలేదు. కొందరు నిర్లక్ష్యముతో, కొందరు అవిశ్వాసముతో, కొందరు వేరే వాళ్ళు చెప్పిన మాటలతో ఆలోచనతో భయపడి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు. అప్పుడు ఆ వృద్ధ దంపతులు లోపలికి వెళ్ళిపోయారట. రాజుగారు వాళ్ళని చూసి నవ్వి, మీరు మాత్రమే వచ్చినారా అని చెప్పి వారి యొక్క అప్పు పత్రమును చించి, మీరు వెళ్ళిపోండి, మీరు ఇంక అప్పు చెల్లించవలసిన అవసరత లేదు అన్నాడట.
వీరి వెంటనే వీళ్ళు ఆనందముగా ఆ రాజు కోట నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ బయట ఉన్న వాళ్ళందరూ అడుగుతున్నారట, ఏమైంది అక్కడ, రాజుగారు అప్పు కట్టొద్దని అన్నాడా అన్నప్పుడు, అవునయ్యా, నా అప్పు పత్రమును చింపివేసినాడని ఆ వృద్ధుడు చెప్పినప్పుడు అప్పుడు అందరట అయితే మేము వెళ్తాం మేము వెళ్తామని హడావుడిగా వెళ్ళబోతుంటే అక్కడ గేటు వేయబడ్డదంట. ఎందుకు తెలుసా? వారికి రాజు ఇచ్చిన సమయం అయిపోయింది. ఆ దేవుని బిడ్డ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు, నిర్లక్ష్యంగా ఉన్నారు. దేవుడు కూడా అలాగే మనకి ఎంతో సమయం ఇచ్చినాడు, నిర్లక్ష్యం చేస్తున్నామేమో. వేరే వేరే ఆలోచనలకు వెళ్ళిపోయి కొంతమంది అంటారు, ఇప్పుడేం పోయింది, ఇంకా వయసు ఉంది కదా, తర్వాత రక్షణ పొందొచ్చులే. మరి కొంతమంది అంటారు, నాకు కొన్ని అలవాట్లు ఉన్నాయి, అవి పోయిన తర్వాత రక్షణ పొందొచ్చులే. ఇలా రకరకాల సాకులు చెప్తూ దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవట్లా. ఏమో అంతవరకు మనం జీవిస్తామని గ్యారంటీ ఏంటి? ఆత్మని నరకానికి అప్పగించుకుంటావు కదా. అందుకు బైబిల్ అంటది, ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి, అవకాశం ఉన్నప్పుడే రక్షణ పొందుకోవాలి. చాలామంది ఎందుకు రక్షణ పొందుకోవడానికి వెనుకడుగు వేస్తారు? ఎందుకు ప్రభు దగ్గరికి రావడానికి అయిష్టపడుతున్నారంటే, నా దేవుని బిడ్డరా, కొందరు వారి యొక్క బలహీనతల్ని బట్టి, చెడు వ్యసనములను బట్టి వారు రక్షణ పొందుకోవటానికి వెనుకడుగు వేస్తున్నారు. అయ్యో అవి మానుకోవాలనేమో, మానుకుంటే ఎలాగా? నేనంట, మానుకుంటే తప్పేమిటి? నీ ఆరోగ్యం బాగుపడుతుంది, నీ కుటుంబం బాగుపడుతుంది, నీ జీవితం బాగుపడుతుంది. కాబట్టి సమయం ఉండగానే మనం సద్వినియోగం చేసుకోవాలి, నిర్లక్ష్యముగా ఉండకూడదు. చాలామంది క్రైస్తవ్యములోకి పోతే కష్టాలు, క్రైస్తవ్యములోకి పోతే ఇరుకు మార్గము, క్రైస్తవ్యములోకి పోతే ఇలా ఉండొద్దంటారు, అలా చేయొద్దంటారు. కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, క్రమశిక్షణలు ఉంటాయి. నా దేవుని బిడ్డలారా, ఒక విషయం ఆలోచించండి. దేవుడు ఎప్పుడు కూడా మంచే చెప్పినాడు కానీ చెడు ఏది చెప్పలేదు. జీవగ్రంథమైన 66 పుస్తకాల్లో మంచి ఉంటుంది కానీ చెడు ఉండదు. మంచి మాటలే ఉంటాయి కానీ చెడు మాటలు ఉండవు. కాబట్టి మంచిలోకి రావడానికి మనం ఎందుకు అయిష్టపడుతున్నాం? దేవుడిచ్చిన సమయమును ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? లేఖనాల్లో ఒక వ్యక్తి గురించి మనం ధ్యానం చేద్దాం దేవుని బిడ్డారా. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు లాజరు. ఈయన గురించి మనం కొద్ది సమయం ధ్యానం చేద్దాం. ఈ లాజరు ఉండే ప్రాంతంలోనే మరొక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరైతే దేవుడు రాయించలేదు కానీ ధనవంతుడు అని రాయించినాడు. బాగా డబ్బున్న వాళ్ళని మనం ఇలాగే పిలుస్తాం, ధనవంతులని, కుబేరులని, గొప్పవారు అని, భూస్వాములని ఇలా పిలుస్తూ ఉంటాం మనం. ఒకవేళ ఈ లోకానికి వారు గొప్పవారు కావచ్చేమో, ఈ లోకములో వారు ఉన్నతమైన వారు కావచ్చేమో, ధనవంతులు కావచ్చేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రము వారు గొప్పవారు కారు అని బైబిల్ చెప్తుంది.
నా దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో గొప్పవారు ఎవరో మనం కొద్ది సమయం ధ్యానం చేద్దాం. ఈ ధనవంతుడు బహుగా సుఖపడేవాడని బైబిల్ చెప్తుంది. ఎంతగా సుఖపడేవాడో ఒకసారి బైబిల్ ఒక మాట చదువుదాం మనం. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనంలోని మాటను చదువుకుందాం.
ధనవంతుడొకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
నా దేవుని బిడ్డలారా, ఊదారంగు వస్త్రములను సన్నపు నార వస్త్రములు ధరించుకొని, అంటే ఒక విలువైన వస్త్రాలు ధరించుకొని ప్రతిదినము కూడా సుఖపడుతుండేవాడు. అంటే సుఖము కొరకే బ్రతికేవాడు. ఎలా సుఖపడేవాడు? చాలా ధనం సంపాదించుకున్నాడు, మోసాలు చేసినాడు, అక్రమాలు చేసినాడు, అన్యాయం చేసినాడు, ధనమైతే చాలా సంపాదించుకున్నాడు. ఆ ధనముతో ఏం చేసేవాడంటే నిత్యము సుఖం అనుభవించేవాడు. చాలామంది గొప్ప గొప్ప వారిని, సినిమా యాక్టర్ను, చాలామంది నాయకులు మనం చూస్తున్నాం. వారి జీవితాలు కొంతకాలం గొప్పగా ఉన్నా చివరికి వాళ్ళ ముగింపు మాత్రము చాలా దారుణంగా ఉన్నట్లుగా చరిత్ర చెబుతుంది. ఎంతోమంది జీవితాలు మనం కూడా కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఈ లోకపు ధనము కంటే కూడా శ్రేష్టమైనది ఏంటో బైబిల్ సెలవిస్తూ ఉన్నది. ఇతను ప్రతిదినము సుఖపడేవాడంట. అంటే మంచి భోజనం భుజించేవాడు, లేకుంటే మంచి వస్త్రాలు ధరించేవాడు, తను కన్ను ఏది ఆశిస్తే అది చేసేవాడు, తన ఆలోచనలు ఏది వస్తే అది నెరవేర్చుకునేవాడు, తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. నా జీవితం నా ఇష్టం. ఒకవేళ ఇటువంటి వ్యక్తి దగ్గరికి ఎవరైనా వెళ్ళి సువార్త ప్రకటిస్తే, అయ్యా మీరు రక్షణ పొందండి అయ్యా, మారు మనసు పొందండి అయ్యా, ఈ జీవితం అల్పమైనదయ్యా అంటే అతను ఏమనేవాడో తెలుసా? మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మాకేం కొద ఉంది, మాకు అన్నీ ఉన్నాయి, మేము యేసు ప్రభుల వారి దగ్గరికి ఎందుకు రావాలి అని చెప్తాడేమో. నా దేవుని బిడ్డారా, మనకన్నీ ఉన్నా ప్రాణం మన చేతిలో లేదు, జీవితం మన చేతిలో లేదు. ఈ వయసు ఎప్పుడు ఇలాగే ఉండదు. ఒక గొప్ప దైవజనుడు ఒక సినిమా యాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆమెతో మాట్లాడుతూ ఇలా అన్నాడట, అమ్మా, ఇంతవరకు నీ జీవితాన్ని ఆ సినిమాలతో మలినం చేసుకున్నావు, ఇప్పుడైనా మారు మనసు పొందొచ్చు కదా, రక్షణ పొందొచ్చు అంటే ఆమె నవ్వి ఇలా అన్నదట, అయ్యా మీరు చెప్తుంది మంచి మాటే సరే కానీ నాకు ఇంకా వయసు ఉంది, ఇంకా యవ్వనం ఉంది, ఈ యవ్వన జీవితాన్ని నేను ఇంకా సంతోషంగా అనుభవించాలి. దేవుడి దగ్గరకు వచ్చి మందిరంలో కూర్చొని దేవా దేవా అనే వయస్సు నాది కాదు. అది ఎప్పుడు ఒకవేళ వృద్ధాప్యం వచ్చినప్పుడు నేను వస్తే వస్తాలే అన్నదట. అయితే అంతకుముందు ఆమె ఈ సేవకునికి ఒక టీ కప్ ఇచ్చిందట త్రాగమని. ఆయన టీ త్రాగుతూ త్రాగుతూ అందులో సగం మిగిలిచ్చి, అమ్మా ఏమనుకోనంటే ఈ టీ త్రాగుతావని అడిగిండట.
ఆమెకు బహుగా కోపం వచ్చి, నువ్వు సేవకుడివి, ఇలా ప్రవర్తించవచ్చా? నీవు సగం టీ త్రాగేసి మిగిలిన సగం టీ నన్ను తాగమంటావా? ఇది పద్ధతి కాదయ్యా అన్నదట. అప్పుడు ఆ సేవకుడు అన్నాడట, అమ్మా, మరి నీ జీవితాన్ని కూడా అపవాదికి అప్పగించేసి, అపవిత్రతకు అప్పగించేసి, నీ జీవితాన్ని మలినం చేసుకొని అంత అయిపోయిన తర్వాత యేసుప్రభుకి అప్పగిస్తావా పరిశుద్ధుడికి? ఇది న్యాయమేనా అని అడిగితే ఆమె కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపడిందంట. నిజమేనయ్యా, నా జీవితాన్ని ఇంతవరకు పాపానికి అప్పగించుకున్నాను, నిజంగా మలినానికి అప్పగించుకున్నాను, నా దేవునికి నేను పవిత్రంగా ఎలా ఉండగలను అంటే ఆయన అన్నాడట, నా ప్రభు గొప్పవాడు, ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడమ్మా. ఈ క్షణమే నువ్వు మారు మనసు పొంది కన్నీళ్లు కార్చి పాపాలు ఒప్పుకుంటే ప్రభు నిన్ను చేర్చుకుంటాడు తన బిడ్డగా అని చెప్పిండట. నిజమే దేవుని బిడ్డల, చాలామంది వారికున్న యవ్వనాన్ని బట్టి, అందమును బట్టి, ధనమును బట్టి, లేకుంటే విద్యను బట్టి, పదవిని బట్టి వారు మాకేమి కొదవ అనుకుంటారు. నేను ఒక మాట చెప్తా, నీకేమి కొదవ లేకపోవచ్చు, కానీ నీ జీవితం నీ చేతుల్లో మాత్రము లేదు. అందుకే దేవుని బిడ్డరా, ఈ ధనవంతుడు బహుగా సుఖపడుతున్నాడు, ఏ కొరత లేదు, ఏ కొదవ లేదు. ఒక మంచి ప్యూర్ వాటర్ తాగుతాడు, ఒక మంచి రైస్తో భోజనం చేస్తాడు, ఊదా రంగు వస్త్రాలు, చన్నపునార వస్త్రాలు ధరిస్తాడు. ఆయనకు పనిచేసేవారు ఉంటారు, ఆయనకు భోజనం వడ్డించేవారు ఉంటారు, ఆయనకు పరిచర్య చేసేవారు ఉంటారు. ఆయనకి ఏ కొదవలేదు. రాయబడింది కదా, బహుగా బహుగా సుఖపడుతున్నాడు. ఇదే జీవితం అనుకుంటున్నాడు, ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు, ఇక్కడే ఇంకా యుగయుగాలు జీవిస్తాను అనుకుంటున్నాడు తన ఊహలో. లేఖనం సెలవిస్తుంది, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకు కలుగు ప్రయోజనమేమి? ఈ లోకములో ఏమి సంపాదించుకోకపోయినా తాను రక్షణ సంపాదించుకొని పరలోకాన్ని చేరుకోవాలని బైబిల్ చెప్తుంది. నా దేవుని బిడ్డలారా, అదే ప్రాంతంలో ఉన్నాడు అని లేఖనంలో రాయబడింది. ఆయన పేరైతే లాజరు అని రాయబడింది. ఈయన గురించి బైబిల్ ఏం రాయబడిందో చదువుదామా? లూకా సువార్త 16వ అధ్యాయము 20వ వచనం చదువుదాం.
లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
ఎంత దరిద్రపు స్థితిలో ఉన్నాడు ఈ లాజరు చూడండి. ఈయన బహుదరిద్రుడు, అంటే తినటానికి తిండి లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, ఉండటానికి ఇల్లు లేదు, నానేవారు కూడా ఎవరు లేరు, ఆదరించేవారు ఎవరు లేరు, ఈయనకే పదవులు లేవు, ఈయనకే గొప్ప స్థానాలు లేవు, ఈయనకే ధనము లేదు, ఏ బ్యాంక్ బ్యాలెన్స్ లేవు. ఎందుకంటే దరిద్రుడు అని రాయబడింది. అందరికి ఇంటి పేర్లు ఉంటాయి, ఆ తర్వాత ఒంటి పేరు ఉంటుంది. ఈయనకి ఇంటి పేరే దరిద్రుడు అన్నట్లుంది. సహజంగా మనకి ఎవరి మీదన్నా కోపం వస్తే ఇలా తిడతాం మనం, దరిద్రుడా అంటాం.
దరిద్రుల్ని అగౌరవపరుస్తాం, దరిద్రుల్ని అవమానకరంగా మాట్లాడతాం. ఒక దరిద్రుడు ఒక ధనవంతుడు మీ ఇంటికి వస్తే ఎవరిని గౌరవిస్తావు నువ్వు? ధనవంతుడికి ఇచ్చే గౌరవము దరిద్రుడికి ఇవ్వవు. ఒకవేళ ఒక రాజకీయ నాయకుడు మీ ఇంటికి వచ్చినాడు అనుకోండి, అదే సమయంలో ఒక బెగ్గర్ అడుక్కునే వ్యక్తి మీ ఇంటికి వచ్చినాడు అనుకోండి, రాజకీయ నాయకుడినేమో సన్మానిస్తావు, అడుక్కునే వ్యక్తినేమో అవమానపరిచి పంపించేస్తావు. కానీ అదే యేసు ప్రభులు వారైతే అడుక్కునే వ్యక్తినే అక్కును చేర్చుకుంటాడు, ప్రేమిస్తాడు. అది మన యేసయ్య ప్రేమ. కాబట్టి ఇతను దరిద్రుడు. చాలామందికి దరిద్రులంటే, దిక్కులేని వారంటే, అనాథలంటే చాలా చీప్గా ఉంటుంది. జాగ్రత్త, ఇటువంటి వారు దేవుని దృష్టిలో ఉంటారు. దిక్కులేని దీన దరిద్రుల ప్రార్థన ఆయన నిరాకరింపక ఆలకిస్తాడట. కాబట్టి ఇతని పేరు లాజర్ అయితే ఇతనికి ముందు దరిద్రుడైన లాజర్ అని ఉంది. ఇతని ఇంటి పేరే దరిద్రుడు అన్నట్లు మనకు అనిపిస్తుంది. ఇంకా ఈ దరిద్రుడట ఆకలి కొన్నప్పుడు ఎక్కడన్నా వెళ్ళి తిందామని ఆలోచిస్తాడట. ఇతనికి అన్నం తినటానికి కూడా ఆర్థికత లేదు. అందుకని ధనవంతుడి దగ్గరికి వెళ్ళి బల్లా దగ్గర కూర్చుంటాడంట, రొట్టె ముక్కలు ఏమన్నా పడితే తిందామని. ఈ పిసినారులే కదా సంపాదించేది, జనాల నోర్లు కొట్టే వాళ్ళే కదా సంపాదించేది, మోసాలు చేసే వాళ్ళే కదా సంపాదించేది, లంచాలు తీసుకునే వాళ్ళే కదా సంపాదించేది. ఏ ఉద్యోగస్తునికి ఎంత ఖర్చు ఉంటుందో గవర్నమెంట్కి తెలుసు, అంతే డబ్బిస్తారు వాళ్ళు. కానీ వీళ్ళు ఎలా కోటీశ్వరులు అవుతున్నారు? రాజకీయ నాయకులు ఎలా కోటీశ్వరులు అవుతున్నారు? ప్రజల నోర్లు కొట్టి దేశాన్ని దోసుకొని. అలాగే పిసినారి కాబట్టి ధనవంతుడు ఆ రొట్టె ముక్కలు కూడా వేసేవాడు కాదు. ఈ పరిస్థితిలో ఆయనకు ఒక రోగం కూడా ఉందంట ఆ లాజర్ గారికి. అదేమిటంటే కురుపుల రోగం అని రాయబడింది. అంటే చూయించుకోవడానికి కూడా వైద్యానికి డబ్బులు లేవు లాజర్కి. అందుకని ఆ కురుపుల్ని కుక్కలు వచ్చి నాకాయి. ఈయన దగ్గర మనుషులుండరు, నానేవారు ఎవరు లేరు. ఈయనకే ఆహారం లేక అల్లాడిపోతుంటే కుక్కలకి ఈయన ఆహారం అయ్యేవాడు. ఈ జీవితం ఎవరైనా కోరుకుంటారా? ఒకవేళ మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే, అయ్యా ఈ స్టోరీలో ధనవంతులాగా ఉండాలనుకుంటున్నావా, దరిద్రులాగా ఉండాలనుకుంటున్నావా అంటే ఖచ్చితంగా ఎవరైనా ఏం చెప్తారు? ధనవంతులాగా ఉండాలనుకుంటున్నాను అంటారు. ఈనాడు చాలామంది మందిరాలకు వెళ్ళేది కూడా అందుకే. డబ్బు సంపాదించాలి, పొలాలు కొనాలి, స్థలాలు కొనాలి, గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, ఏ సమస్యలు లేకుండా బ్రతకాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు రావాలి, వీటి గురించే మందిరాల్లో ప్రార్థనలు చేస్తుంటారు. కానీ నేను భక్తిగా బ్రతకాలి, ఆత్మీయంగా బ్రతకాలి, అదిగో నిత్యత్వం ఉంది, నా ఆత్మ నరకానికి వెళ్లకుండా పరలోకం వెళ్ళాలి, అందుకొరకు నేను ఇన్ని శ్రమలైన పడతాను. మత్తయి సువార్తలో ఉంది కదా, నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని. ఇలా ఎవరు ప్రార్థన చేయరు. అసలు శ్రమలు వస్తే మందిరానికే రారు, శ్రమలు వస్తే దేవుణ్ణే నమ్ముకోరు, దేవుడే లేడంటారు, విమర్శిస్తారు. ఇట్టి వారు ఈ లోకములో ఏదో ఆశీర్వాదాల కోసం మందిరానికి వచ్చేవారే కానీ ఆత్మని సంపాదించుకోవడానికి వచ్చేవారు కాదు. వీరంటే దేవునికి ఇష్టం ఉండదు. వీళ్ళు భౌతిక సంబంధమైన వ్యక్తులు. ఇలాంటి వారు లోకంలో కలిసిపోతే ఇంకా ఎక్కువ సంపాదించగలరు, దేవుని దగ్గర మీకు అవకాశం ఉండదు. నా దేవుని బిడ్డలారా, అట్టి స్థితిలో బ్రతుకుతున్నాడు దరిద్రుడైన లాజరు. ఈయన ఎవరు గౌరవించరు, ఇంకా చాలామంది తిడతారేమో. అయితే వీళ్ళిద్దరూ ఒక వ్యత్యాసం ఏమిటంటే దేవుని బిడ్డలారా, ధనవంతుడు దేవుని నమ్ముకోలేదు, ధనవంతుడు రక్షణ పొందలేదు, ధనవంతుడు సువార్త జీవితం అంగీకరించలేదు, సువార్తికులు తిట్టుండొచ్చు, కొట్టుండొచ్చు. ఈ దరిద్రుడు మాత్రము దేవుణ్ణి నమ్ముకున్నాడు, దరిద్రుడు మాత్రము రక్షణ పొందుకున్నాడు. ఎవరైనా వచ్చి దేవుని బిడ్డలారా లాజరుని ఇలా అన్నారనుకోండి, అయ్యా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, ప్రార్థన చేస్తున్నావు, దేవాదేవ అంటున్నావు, రక్షణ పొందుకున్నావు, నీకు దేవుడు ఏం మేలు చేసినాడు? ఇలా విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. నా దేవుని బిడ్డలారా, వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. ఈ లోక సంబంధమైన మేలు కోసం నువ్వు ప్రభువు నమ్ముకోవద్దు. ఇదిగో శాశ్వతమైన రాజ్యం ఉంది. అసలు యేసు ప్రభుల వారు ఎందుకు వచ్చినాడు ఈ లోకానికి? కేవలం ఈ లోకంలో మనకేదో ఆశీర్వాదాలు ఇవ్వడానికి కాదు, మనల్ని ఆయనుండే మహిమ లోకానికి తీసుకువెళ్ళడానికి. ఇక్కడ కొద్ది కాలం సంతోషం ఇవ్వడానికి కాదు, యుగ యుగాల ఆనందకరమైన లోకానికి తీసుకువెళ్ళడానికి. ఇక్కడ కొద్ది కాలం మనల్ని క్షేమంగా బ్రతికింప చేయడానికి కాదు, శాశ్వతమైన జీవం ఇవ్వడానికి. అదే సమరయ స్త్రీతో అంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడన్నడును దప్పిక గొనడు, అనగా నేను నిత్య జీవాన్ని ఇస్తాను, నీకు యుగయుగాల జీవితాన్ని ఇస్తాను అని. అది గుర్తించని చాలామంది యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి కష్టాలు వస్తే, శ్రమలు వస్తే విమర్శిస్తుంటారు. మరి లాజరు ఏమంటాడు? నీకు ఆహారం లేదు, నీకు వస్త్రాలు లేవు, నీకు ఇల్లు లేదు, నానేవారు ఎవరు లేరు, దాంతో నీకు కురుపుల రోగము, దేవుడు నిన్ను స్వస్థపరచలేదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకోవటం ఎందుకు అని విమర్శిస్తున్నారేమో. నా దేవుని బిడ్డారా, లాజర్ అంటాడు, నేను అనుకుంటున్న లాజర్ అంటాడు, నాకు ఏమి లేకపోయినా యేసయ్య ఉంటే చాలు అంటాడు. దేవుని స్తోత్రాలు. అప్పుడప్పుడు ఒక పాట పాడుతూ ఉంటాం, వింటూ ఉంటాం మనం, నీ ఉంటే నాకు చాలు యేసయ్య అని. పౌలు గారు అంటాడు, రాబో మహిమ ఎదుట ఇట్టి శ్రమలు ఎన్న తగినవి కావు. నిజంగా దేవుని పిల్లలకు తెలుసు ఆ శక్తి ఏమిటో. అయితే దేవుని బిడ్డరా, ఈయనేమో రక్షణ పొందుకున్నాడు, దేవునిలో ఉన్నాడు, ఆయనేమో రక్షణ పొందుకోరు. ఇక్కడ ఒక వ్యత్యాసం గమనించండి. దేవుని నమ్ముకునేవాడేమో ధనవంతుడిగా ఉన్నాడు, గొప్ప స్థానంలో ఉన్నాడు, సుఖాలు అనుభవిస్తున్నాడు. దేవుని నమ్ముకున్న వ్యక్తి ఏమో దరిద్రతలో ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు, రోగముతో ఉన్నాడు, అవమాన నిందలతో ఉన్నాడు. యేసు ప్రభుల వారు అన్నాడు, నా మార్గం ఇరుకు మార్గము, అయితే చివరి గమ్యం మాత్రము అది ఉన్నతమైనది, నిత్యత్వము అయినది.
నా దేవుని బిడ్డరా, ఒకరోజు ధనవంతుడు మరణించినట్ట. మరణించాలి కదా. ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, ఎంత గొప్పవారైనా సరే, ఒకరోజు వారి జీవితాన్ని ముగించాలి. ధనవంతుడు మరణించినాడో ధనవంతుని తీసుకెళ్ళి ఎక్కడ వేసినారని రాయబడింది బైబిల్లో? మండుచున్న అగ్నిగంధకముల గుండములో. ఆ తర్వాత లాజరు మరణించినాడు. లాజరునట దేవదూతలు తీసుకెళ్ళినారని రాయబడింది. దేవదూతలు. ఈ ధనవంతుడు నరకంలో కాలుతున్నాడు, ధనవంతుడు అల్లాడిపోతున్నాడు, ఒక్క చుక్క నీటి బొట్టు దొరికితే చాలనుకుంటున్నాడు. లాజరైతే అబ్రహాము, మన పితరుడైన అబ్రహాము రొమ్మును ఆనుకొని ఉన్నాడు, బహు సంతోషం అనుభవిస్తున్నాడు. ఎందుకు ధనవంతుడు అగ్నిలో కాలుతలా చూస్తే లాజరు కనపడ్డాడట. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, అయ్యో ఈ వ్యక్తిని ఎక్కడో చూసినట్లుందే అని ఆలోచిస్తే, అవును ఇతను మా ఊరు వాడే కదా, లాజరే కదా, ఇతను ఒకప్పుడు దరిద్రుడిగా ఉన్నాడు, కురుపులో రోగముతో ఉన్నాడు, బహుశ్రమలు అనుభవించినాడు, ఇప్పుడేంటి మంచి స్థలంలో సంతోషంగా ఉన్నాడు, ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పి ఆయన అబ్రహాముని కేక వేసిండట. తండ్రివైన అబ్రహామా, అబ్రహామా, ఇదిగో అతను లాజరే కదా, నేను ఈ నరకంలో యాతన పడుతున్నాను, దయచేసి లాజరుని పంపించు, నాకు నీరు కావాలా. దేంతో నీళ్ళు అడుగుతున్నాడు తెలుసా? దేంతో నీళ్ళు అడుగుతున్నాడో తెలుసా? ఒక చిటికెన వేలుతో ఒక చుక్క నీళ్లు తీసుకురమ్మని అంటున్నాడు. అంటే ఎంత శ్రమ అనుభవిస్తున్నాడో ఈ మాటే మనకు గుర్తు. బహు సుఖపడ్డాడు, మంచి వాటర్ త్రాగినాడు, ఇప్పుడు చిటికెన వేలుతో నీళ్ళున్న నాకు చాలు, ఈ నరకయాతన అనుభవించలేకపోతున్నాను. ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మనల్ని రక్షించడానికి యేసు ప్రభుల వారు సిలువలో దాహం దాహమని అల్లాడిపోయినాడు. ఎందుకు తెలుసా? మనం ఆ నరకములో అలా దాహంతో అల్లాడిపోకూడదని. అయినా ఇప్పుడు మనం గుర్తించట్లేదు. అతను అంటున్నాడు, లాజర్ని పంపించు. మరి లాజర్ని ఇంటికి వస్తే రొట్టె ముక్కలేసినవా? ఇప్పుడు లాజర్ ఎలా నీకు నీళ్లు తీసుకురావాలి? నాకు అనిపిస్తుంది ఒకవేళ లాజర్ని కూడా అక్కడికి వస్తే లోపలికి లాగేద్దామనేమో. ఆ దేవుని బిడ్డారా, అబ్రహాం అంటాడు, అయ్యా ధనవంతుడా, నీ జీవితకాలమంతా ఎన్నోసార్లు సువార్త ప్రకటించబడ్డది, ఎంతోమంది సేవకులు నీకు వర్తమానం చెప్పినారు, నువ్వు రక్షణ పొందలేదు, నువ్వు అంగీకరించలేదు, నువ్వెప్పుడు సుఖాలు అనుభవిస్తూ ఉన్నావు, ఇదే జీవితం అనుకున్నావు, ఇక్కడే బ్రతుకు అనుకున్నావు, తినుసు త్రాగుచు ఇష్టానుసారంగా బ్రతికినావు. నిన్ను పుట్టించిన సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోలేదు, ఆయన మాటకు లోబడలేదు. నువ్వు కొద్ది కాలం సుఖాలు అనుభవించినావు, శాశ్వత కాలము నరకయాతన అనుభవిస్తున్నావు. ఇదిగో ఈ లాజరైతే ఎన్ని కష్టాలైనా శ్రమలైనా రక్షణ దినమున రక్షణ పొందుకున్నాడు, మారు మనసు పొందుకున్నాడు, శ్రమల్లో శ్రమల్లో దేవుని కొరకు నిలబడ్డాడు, మరణించినాడు, దేవదూతల చేత తీసుకురాబడి ఇప్పుడు నిత్య ఆనందానికి వచ్చినాడు, శాశ్వతమైన జీవితాన్ని పొందుకున్నాడు.
నా దేవుని బిడ్డ, దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఆ ధనవంతుడి సుఖాలు అనుభవించి ఇదే శాశ్వతమని భ్రమలో బ్రతుకుచున్నావేమో. నీ జీవితం ఎప్పుడు ముగిస్తుందో నీకు తెలియదు. లాజరు వలె శ్రమలైనా కష్టాలైనా నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి రక్షణ పొందుకొని ప్రభు కొరకు బ్రతకగలిగితే ఇదిగో నీ కొరకు శాశ్వతమైన రాజ్యం ఉంది. ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది. అక్కడ ఏడుపైనను దుఃఖమైనను వేదనైనను మరణమైనను ఆకలైనను దప్పికైనను లేదు, నీవు శాశ్వతంగా జీవిస్తావు అని. నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వే స్థితిలో ఉన్నా, నువ్వు దేవునికి దూరమైనా నా ప్రభు క్షమించి రక్షించి తిరిగి నీకు మొదటి స్థానం ఇస్తాడు. నిన్ను ప్రభు తన బిడ్డగా చేర్చుకుంటాడు, తన రాజ్యములో నీకు స్థానం ఇస్తాడు. అటు తీర్మానం కలిగి నువ్వు ఉంటే ప్రార్థన చేద్దాం. ప్రార్థనలు కలిసి ఏకీభవిద్దాం. సర్వోన్నతుడు కృపగలనైన స్తోత్రములు పరమ తండ్రి, అయ్యా ప్రతి బిడ్డ కూడా ఈ మాటలు విన్నవారు వారి హృదయంలో ఒక నూతనమైన మార్పు కలిగి వారిలో ఉన్న ప్రతి బలహీనతను విడిచిపెట్టి రక్షణ పొందుకున్నట్టుకు సహాయము చేయమని వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఎవరి గృహాలు ఈ మాటలు వినపడుతున్నాయో, ఎవరి మాటలు వింటున్నారో వారందరినీ కూడా వారి కుటుంబాలను కూడా బహుగా దీవించి ఆశీర్వదించమని, మీ రక్షణ వారికి వారి కుటుంబాలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. బలహీనులుంటే బలపరచండి, రోగులుంటే స్వస్థపరచండి, కృంగిండగా లేవనెత్తండి. అన్నిటికంటే శ్రేష్టమైన మీ గొప్ప రక్షణ అనుగ్రహించి మీరే మీ కృప, మీ కనికరము, మీ క్షేమము, మీ రక్షణ ప్రతి బిడ్డకు దయచేసి మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.